చూస్తే ఏమనిపిస్తుంది నువ్వు చెప్పిన రెండే అనుకుందాం ఒకటి ఇక్కడ ఉంది రెండోది ఎక్కడ ఇక్కడ ఉన్నా డాక్టర్ భార్య అవి గా ఉంది మీ ముందున్నది ఎవరన్నది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఓవర్ ఆఫ్ కోర్స్ ఓవర్ అక్కడున్నది భార్గవ్ అయితే ఇక్కడ నా ముందు కూర్చున్నది విజయ్ ఐ ఎ మెజిషియన్ నా మిషన్ ఇంకా పూర్తవలా ఇప్పుడే మొదలైంది లాట్ మోర్ టు కమ్ పోలీసుల కళ్లుగ్ తప్పించుకున్న విజయ్ ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో దృశ్యాలని ఇప్పుడు ఏం కావాలి నీకు ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు బట్ లైఫ్లో ఫస్ట్ టైం ఐ ఫీల్ గిల్టీ నా స్వార్థానికి నేను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్దామన్న ఉద్దేశంతో నేనే నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు ఒక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలి ఉన్నాడు వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది ఎన్నో మంచి మార్పులు వస్తాయి ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు రాలేకపోవచ్చు వెళ్ళే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది లవ్ యూ నమస్కారం డాక్టర్ భార్గవ్ ఇప్పుడు మనసు కుదుట పడిందా మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు ఈ ఎక్సెస్ అందం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చా అమ్మా రోజు మిల్క్ తాగడానికి మీ ఏరియాకి వస్తున్నానమ్మా కమ్ ద సూన్ యా ఇన్ ద హోమ్ అలోన్ కమింగ్ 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 ఒక్క నిమిషంలో వచ్చేస్తాను ఓకే అక్క కాలేజ్ బస్ మిస్ చేసుకున్నావు ఎగ్జామ్ టైం అయింది మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా ప్లీజ్ అక్క ప్లీజ్ ఓకే ఓకే కమ్ థాంక్స్ అక్క ఏ ఎగ్జామ్ ఎకనామిక్స్ అక్క అయ్యో వాట్ అ ఫాస్ట్ గర్ల్ హాయ్ బాగా డానియల్ ఆరోగ్యరాజ్ చైర్మన్ న్యూ యూనివర్సల్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ విజయ్ భార్గవ్ లేదు నేను ఒట్టి భార్గవ్ మరి విజయ్ అక్కడ అదే నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను అతని గురించి నాకు తెలియదు సరళ మీ అమ్మ పెద్దమ్మ గుడికి వెళ్ళింది అండ్ యువర్ గర్ల్ ఫ్రెండ్ తారా

ఏం చేద్దాం అనుకుంటున్నా ముప్పై ఏడ వయసులో అందరికి వచ్చేది కన్ఫ్యూషన్ అమ్మా లేక గర్ల్ ఫ్రెండ్ ఏంటి వాళ్ళని కాపాడబోతున్నావా నువ్వేవైనా సూపర్ మ్యాన్ లేక స్పైడర్ మ్యాన్ అయ్యో జస్ట్ ఫ్యామిలీ మ్యాన్ మిస్టర్ పార్కర్ వాళ్ళని కాపాడాలంటే ఈ నిమిషం నా వల్ల మాత్రమే అవుతుంది వేట్ అక్కడ రెండు ప్రాణాలు డేంజర్ లో ఉన్నాయి పార్క్ ఇప్పుడు నీకు కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నష్టం నీకే ఇదేంటి ఇందులో సర్జికల్ లైఫ్ కుచ్చి ఫైవ్ మినిట్స్ లో మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు నాకు కావాలి విజయ్ కావాలి నిన్ను కొడుతున్నప్పుడు వాడు వచ్చాడు వాడు వచ్చే వరకు నిన్ను ఇప్పుడు కొడతాను ఎనిమే ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు ఈరోజు వచ్చేస్తారు బట్ రేపు

వా నన్ను కొట్టి ఇంకొకడు మోసుకెళ్ళాడు ఆ మొహం మాత్రం మొహం మాత్రం ఎవరో తెలుసు